అందరికీ Gruhalakshmi the telugu youtuber ఛానల్కి స్వాగతం. Welcome to Bhutan series. ఇది డే ఫోర్. మనం థింపు నుంచి పారోకి వెళ్తున్నాం. ఇప్పుడు పారో థింపు నుంచి two to three hours journey అనమాట. సీ లెవెల్కి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ హైట్లో ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా సిటీ ఉంటుంది. భూటాన్ దేశానికి ఇండియాకి టైం తేడా ఉంది. భూటాన్లో ఫైవ్ ట్వంటీ త్రీ అయితే మనకి ఫోర్ ఫిఫ్టీ త్రీయే ఉంటుంది, అరగంట తేడా ఉంది. అండ్ టెంపరేచర్కి వచ్చేసరికి రాత్రులు ఫోర్ త్రీ అట్లా ఉండేదన్నమాట పారోలో కానీ థింపులో కానీ. సో ఈరోజు ఏంటంటే థింపు నుంచి పారోకి బయలుదేరుతున్నాం కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసేసి అలా నేను ఎక్స్ప్లోర్ చేద్దామని కిందకి దిగాను. కింద వాళ్ళ స్టోర్ ఎట్లా ఉంటుందంటే చిన్న కిరాణా కొట్టులు లాంటివి ఎలా ఉంటాయో చూద్దామని వచ్చాను. సో ఇలా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆల్ అన్నీ వాళ్ళు పక్క దేశాల నుంచే ఇంపోర్ట్ చేసుకుంటారు. సో మనకి మన ఇండియాలో దొరికే మొత్తం మనకి ఇక్కడ కనిపిస్తాయి. భూటానీ స్పెషల్ ఏదన్నా ఉందా అని అడిగితే ఏదో ఒకటి అరా చూపించేవాళ్ళు, అవి మనకు పెద్దగా ఆనేవి కాదు, అది వేరే విషయం. అండ్ ఇప్పుడు అందరం బస్సులో ఎక్కేసాము. సో ఇప్పుడు పారోకి బయలుదేరుతూ ఉన్నాం. పారోకి మనం బయలుదేరేటప్పుడు మనకి నిన్న అంటే డే త్రీలో చూసిన బుద్ధా డోర్డెన్మా విగ్రహం కూడా కనిపిస్తుంది. ఇదోండి చూడండి, ఈ కొండల్లో ఎంత భారీగా కనిపిస్తున్నారో. సో థింపుకి బాయ్ బాయ్ చెప్పేస్తూ పారోకి వెళ్తూ ఉన్నాం అన్నమాట. ఈరోజు మనం పారోలో చూడబోయేది వచ్చి paroairport ఒకటి, రింపుంగ్ dzong ఒకటి, నేషనల్ మ్యూజియం ఒకటి అండ్ పారో సిటీ. దారిలోనే మనం పారో అండ్ థింపు రివర్స్ని చూడబోతున్నాం. ఈ ఆర్చ్ మీద తాషీల్ డెలెక్ అని ఉంది కదా, అంటే good luck, blessing, all the best అని అర్థం అంట. ఇప్పుడు మనం అలా అలా వెళ్తూ దారిలో థింపు పారో నదులు కలిసే ప్లేస్ అని చూద్దాం.
Three uh, little statues or pagodas, they are built in uh, different styles.
so ఆ అబ్బాయి చెప్తూ ఉంటాడు guide, మీరు వింటూ ఉండండి.
One is the center one is Bhutanese style. The white one, pure white one, is the Nepali style, and to the right is the Tibetan style.
Okay
And they serve as a lucky charm for the travelers passing through here in the olden days.
వస్తున్నా. Okay, thank you. And tell me about this water that comes from
That comes from Thimphu, and the river's name is Thimchu.
Okay. Okay.
And this river comes from Paro, and it is known as Pachu.
Okay.
And together they form the Wangchu River.
Pachu. Wangchu River. Okay, thank you.
You're welcome, ma'am.
ఇప్పుడు నేను మీకు బ్రీఫ్గా తెలుగులో చెప్పేస్తాను. అక్కడ మూడు తెల్ల ఉన్నాయి కదా దేవస్థానంలాగా. సో ఒకటి భూటాన్ స్టైల్లో అనమాట, ఒకటి నేపాల్ స్టైల్లో, ఇంకోటి టిబెటియన్ స్టైల్లో. సో అండ్ ఇక్కడ ప్రవహించే రెండు నదులు వచ్చి పారో, థింపు. వాటిల్ని వాళ్ళ లాంగ్వేజ్లో తించు, పాచు అంటారంట. ఈ రెండు కలిపి వాంగ్చు అనేది అలా పిలుస్తారంట వాళ్ళు ఆ నదుల్ని. చాలా బ్యూటిఫుల్గా అండ్ పవిత్రంగా కూడా అనిపిస్తుంది ఆ నదుల్ని అట్లా చూస్తూ ఉంటే, ఆ సంగంని.
Not for prayer, madam. Uh, before, when uh, when people travel, no, no, from Thimphu to Paro, they finish, they uh, go from that side of the mountain.
and కొంతసేపు అక్కడ నిలబడుకొని చాలా ఫొటోస్ తీసుకున్నారు అందరూ. సో అలా ఫొటోస్ ఎక్కడికి వెళ్ళినా ఫొటోస్ ఉంటాయి కదా, so ఆ ఫొటోస్ తీసుకొని మళ్ళీ మళ్ళీ ట్రావెల్ స్టార్ట్ అయింది.
They come from that side of the mountain. Welcome again.
పారో ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం ఇప్పుడు మనం.
But in that, uh, the, the number putting on, I'm not sure.
ఎయిర్పోర్ట్ అంటే ఎయిర్పోర్ట్ కాదు, airport view పాయింట్కి వెళ్తున్నాం.
Uh, but in that they are segregated into two parts: more experienced one and you know lesser experienced one. So for the lesser experienced ones, uh, they are only allowed to land from that side of the valley, from the much easier, less turns.
ఇక్కడ మీకు airport గురించి కొన్ని విషయాలు చెప్పాలి. సో అవన్నీ చెప్తాను ఇప్పుడు నేను. అవేంటంటే ఈ Airport వచ్చి Paro airport వరల్డ్స్లో most challenging airport అంట.
Okay. And the more experienced guys, you can see from that mountain, that last mountain, from that last mountain, they have to maneuver, maneuver it like a vehicle, Oh.
అందరూ డేంజరస్ అని అంటారు. ఆ డేంజరస్ అనగానే అందరూ భయపడిపోతారు కదా. dangerous కాదు అది, యాక్చువల్గా చెప్పాలంటే challenging.
turning left and right and left and right.
ఎవరికి? travel చేసే వాళ్ళకి, అలాగే పైలట్స్కి.
So after five turns only they get to land.
ఇది Himalayan deep వ్యాలీలో ఉంది airport.
So that's why Bhutan, this international, Paro International Airport is uh, in the top three most dangerous airport in the world.
So పక్కలంతా mountains ఉన్నప్పుడు aeroplane రావడానికి పైలట్స్కి చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది. ఎందుకంటే Sharp turns ఉంటాయి అండ్ బాగా మంచి స్ట్రాంగ్ విండ్స్ ఉంటాయి. దానివల్ల ఏంటంటే జాగ్రత్తగా తీసుకురావాల్సి ఉంటుంది కదా. సో అందుకని ఇక్కడ చాలా తక్కువ పైలట్స్కే ట్రైనింగ్ అయ్యి ఉంటారంట. పైలట్స్ బాగా స్కిల్ఫుల్గా ఉండాలంట అండ్ సర్టిఫైడ్ పైలట్స్ మాత్రమే దీన్ని ల్యాండ్ చేయగలుగుతారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఫ్లైట్స్ ఎప్పుడు పడితే అప్పుడు ల్యాండ్ అవ్వడం, టేక్ ఆఫ్ చేయడం ఇవి జరగవు. ఓన్లీ డే లైట్లోనే ఉండాలన్నమాట. ఆ తర్వాత ఇంకా రాత్రులంతా మూవ్ అవ్వం. ఈ ఫ్లైట్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆ పైన వచ్చేటప్పుడు మెస్మరైజింగ్ వ్యూస్ ఉంటాయంట, అన్ఫర్గెటబుల్ ఎక్స్పీరియన్స్ లాగా ఉంటుందంట. అండ్ ఇది చాలా కష్టం కాబట్టి తక్కువ ఫ్లైట్సే ఉంటాయి కాబట్టి కొద్దిగా ఎక్స్పెన్సివ్ అంట. ఈ ఎయిర్పోర్ట్ కూడా చాలా ట్రెడిషనల్గా అనిపిస్తుంది. మామూలు మామూలు బిల్డింగ్స్ లాగా ఉండవు అనమాట. వాళ్ళ భూటాన్కి వాళ్ళ కల్చర్కి తగ్గట్టుగానే ఉంటుంది. అండ్ ఈ పక్కనే ఎయిర్పోర్ట్ పక్కనే పారో నది ప్రవహిస్తూ ఉంటుంది. బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ నిజంగానే వ్యూ పాయింట్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎంత అద్భుతంగా ఉంటుంది ఆ లోయ ఎంత కనిపిస్తూ, ఇల్లులు, నదులు, అంటే ఆ నది పారో నది అండ్ ఎయిర్పోర్టు. ఇది మామూలుగా ఎక్కడంటే అక్కడ చూడలేం కదా, కొన్ని ప్లేసెస్లోనే మనం చూడగలుగుతాము. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. And take off plus landing కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. తప్పకుండా మీరు చూడాలి. మా గైడు ఆ టైమింగ్స్ వాళ్ళకేవో తెలుస్తాయి కదా, సో ఆ టైమింగ్స్ తెలుసుకొని మేము ల్యాండింగు చూసాము, టేక్ ఆఫ్ రెండు చూసాం. సో చాలా థ్రిల్గా అనిపించింది. ఇంకా అలాంటిది మనం ఫ్లైట్లో కూర్చుంటే ఎలా ఉంటుందో ఊహించుకోండి. అద్దద్దో ఫ్లైట్ వస్తుందంటే ఎక్కడా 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 నా కొండల మధ్యలో చూస్తుంటే చిన్నదిగా కనిపిస్తోంది. సో అలా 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 వచ్చి అలా టక్కుమని ల్యాండ్ అయింది. భలే బాగా అనిపించింది. సో ఇది అయిపోయిందా, ఇప్పుడు ఇంకెక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యాం. మళ్ళీ స్టార్ట్ అయ్యి నేషనల్ మ్యూజియంకి వెళ్ళాం. ఇక్కడ నుంచి కూడా మనకి paroairport కనిపిస్తుంది, ల్యాండింగ్ అవి కూడా కనిపిస్తాయి. కానీ ఎట్లా తమాషాగా తెలుసా, అక్కడ సౌండే రాదు. ఆ దగ్గరకు వచ్చినప్పుడు అలా ఫ్లైట్ సౌండ్ వస్తుంది. ఎక్కడ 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 అని చూస్తారికే అది టక్కుమని ల్యాండ్ అయిపోవడము, అలా టేక్ ఆఫ్ అయిపోవడము జరుగుతుంది. ఇప్పుడైతే మనం వచ్చేసాం నేషనల్ మ్యూజియం ఆఫ్ భూటాన్కి. సో లోపల వెళ్ళి ఏమేముందో చూద్దాం. సో దీనికి కూడా టికెట్ ఉంటుంది, టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత చాలా బ్యూటిఫుల్గా గార్డెన్ ఉంటుంది ఇక్కడ. మంచి రోసెస్ అట్లంతా కూడా చాలా పక్కనంతా పెట్టేసి ఉంటారు. సో మనం అలా కొంత దూరం నడిచి వెళ్ళాలి, అంటే మెయిన్ గేట్ నుంచి కొంచెం ఫార్గా వెళ్ళాలి. ఒక పాయింట్ నుంచి చూస్తే మనకి చెప్పాను కదా paroairport కనిపిస్తుంది. అండ్ అక్కడ చూసేసి ఆ వ్యూ అంతా, వ్యాలీ వ్యూ అంతా చూసుకోవచ్చు.
అవును, అవేమో కెమెరా పెట్టలేదు ఇంకా పూల మీద.
చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది.
నీర్జక్క ఫోటోగ్రఫీ
వ్యాలీ అనగానే మనకు అర్థమైపోతుంది ఆ సీనరీ అంతా కూడా, కళ్ళు మూసుకోగానే మనకు అర్థమైపోతుంది.
ఏమి ఫోటోగ్రఫీ
కొండలు, లోయలు, చెట్లు ఇవంతా కూడా భలే బ్యూటిఫుల్గా అనిపిస్తాయి కదా. సో యాజ్ యూజువల్గా ఇక్కడ కూడా అలాగే ఉంది. ఎన్ని పిక్చర్స్ తీసానో నేను, ఆ సీనరీ బాగుంది అని అవి పెట్టుకోలేక, అంటే నా ఫోన్లో డేటా సరిపోక చాలా వరకు తీసేయాల్సి వచ్చింది. బట్ చాలా అంటే చాలా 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 బ్యూటిఫుల్ వ్యూస్ ఇక్కడ. సీనరీలు మాత్రం అద్దరిపోయాయి. అండ్ ఈ మౌంటైన్స్, ఆ స్కై కలరు, అంటే ఆ వైటు బ్లూ ఇట్లా చెట్లు కొండలు, వావ్ అదిరిపోయింది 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 అంతే. సో అలా నడుచుకుంటూ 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 ఆ కిందంతా వెళ్ళి ఆ వ్యూ చూసుకొని ఫొటోస్ తీసుకొని గ్రూప్ ఫొటోసు అవి ఇవి చాలా తీసేసుకున్నాము. ఫస్ట్ అలా కిందకి వెళ్ళి వ్యూ అంతా చూసుకొని మళ్ళీ పైకి వచ్చి ఈ లోపలికి వెళ్ళామన్నమాట. ఈ మెట్లెక్కి మనం లోపలికి వెళ్ళాలి. సో లోపలికి వెళ్ళిన తర్వాత మనం ఈ మ్యూజియం అంతా కూడా చూడొచ్చు. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా స్టన్నింగ్గా ఉంది కదా. మేము నవంబర్లో వెళ్ళాం కాబట్టి స్కై కూడా ఇంత క్లియర్గా ఉంది. డిసెంబర్ ఫిఫ్టీన్త్ పైన అయితే మాత్రం స్కై ఇంత ఇదిగా ఉండదంట, అంటే మంచు అట్లంతా ఎక్కువ వచ్చేస్తుంది. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి చాలా పీక్ సీజన్ అండ్ అక్కడక్కడ స్నో కూడా పడుతుందంట. ఇదో నేను మీకు ఇందాక చెప్పాను కదా, ఇక్కడ నుంచే మనకి paroairport కనిపిస్తుంది. ఇదోండి.
సో ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి అక్కడ ఇక్కడ ఏమేమి ఉంది అన్నీ చూద్దాం. ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా చెట్లు. చెట్లు కాదు, పాట్స్.
మంచి స్పాట్లో కూర్చున్నావే.
సో ఇప్పుడు మనం చలో ఇన్సైడ్.
చల్లంగా ఉంది, మీరు పోయి రండి, చూసాం.
ఈ మానిస్ట్రీస్లో కానీ జాంగ్స్లో కానీ ఇలా మ్యూజియంలో కానీ ఇలా వెళ్ళేటప్పుడు మనం గైడ్ని కనుక్కొని మనం ఫొటోస్ తీసుకోవచ్చా లేదా అని అడిగి తీసుకోవడం బెటర్. ఎందుకంటే చాలా దగ్గర రిస్ట్రిక్టెడ్ ఉంది. సో వాళ్ళని అడిగేసి కనుక తీసుకుంటే బెటర్ కదా. సో ఇక్కడైతే ఫొటోస్ అలౌ చేశారు. సో లోపలంతా ఫొటోస్ తీశాను. చాలా వీడియోలు చాలా లెంతీగా ఉంది. సో అన్నీ కట్ చేసి కట్ చేసి పెట్టాల్సి వచ్చిందనమాట. సో ఇక్కడ అన్నీ ఆ పాతకాలంవి, అంటే వాళ్ళ భూటాన్ పూర్వీకులు వాడినవి అవన్నీ కూడా పెట్టున్నారు. యాజ్ యూజువల్ మ్యూజియంస్లో ఏముంటాయి మనకి ఇండియాలో కూడా, ఇక్కడ కూడా అలాగే ఉన్నాయన్నమాట. సో వాళ్ళు వేసుకున్న డ్రెస్సులు కానీ, వాళ్ళు యూస్ చేసిన థింగ్స్ కానీ, ఫొటోసు, ఫ్రేమ్స్, ఇలాంటివి చాలా చాలా ఐడల్స్ ఇవన్నీ కూడా వాళ్ళు దీనిలో పెట్టున్నారు, exhibit చేస్తున్నారనమాట.
Number twenty-five is Shishigebo. Ah, this is Mahakala. This is Mahakala. The first one, number twenty-five. And uh, where is Mahakali?
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చాలా రకరకాలైన విగ్రహాలు పెట్టున్నారు. సో అన్నీ కూడా బ్రాస్తో చేసినలాగే ఉన్నాయి. చాలా వరకు అట్లాగే కనిపిస్తున్నాయి. అంటే మిగతా మిగతా మెటల్స్ కొద్దిగా తక్కువే. స్తూపాలు అండ్ బుద్ధుడి స్టాచ్యూస్ ఇట్లా చాలా పెట్టున్నారు.
ట్రెజర్ స్తూప.
అండ్ వీళ్ళు వాడిన బుట్టలు ఇట్లాంటివి కూడా, అంటే క్యాప్స్, చాటలు ఇలాంటివన్నీ కూడా డిస్ప్లేలో ఉన్నాయి. మోస్ట్లీ ఇవి ఇప్పుడు కూడా వాళ్ళు యూజ్ చేస్తున్నట్టే అనిపిస్తున్నాయి నాకు. కొన్ని కొన్ని ప్రదేశాలలో ఇలాంటివి కూడా పెట్టున్నారు. ఈ బుట్టలు ఇవన్నీ మనకి ఉంటాయి, బట్ వాళ్ళు ఎక్కువగా వాడేవాళ్ళంట స్టోరేజ్కి వాటిలంతా. సో ఇదండి క్యాప్స్. మీకు గుర్తుందా, నేను మిమ్మల్ని సింప్లీ భూటాన్కి తీసుకెళ్ళినప్పుడు ఒక అమ్మాయి క్యాప్ పెట్టుకోనింది ఇట్లాంటిది. దాన్ని హ్యాట్ అంటారో క్యాప్ అంటారో ఎగ్జాక్ట్గా I don't know. And ఇదండి డ్రెస్లు,
ఈ చెప్పులు చూడండి ఎట్లున్నాయి.
చెప్పులు చూడండి.
తాళ్ళు వేసి కట్టండి. ఏమండి, తాళ్ళతో కట్టండి.
ఇది అమ్మాయి అక్కడ వేసుకోండింది కదా, మనం మ్యూజియంకి వెళ్ళాం సింప్లీ భూటాన్లో, అవి ఇంకొంచెం స్టైల్గా వేసుకోండి.
అవును అవును అవును. ఈ చెప్పులు చూసారా? డ్రెస్కి మ్యాచింగ్. షూ.
మంచి మెటీరియల్ వీళ్ళు వేసుకునేది.
అండ్ ఇక్కడ కాయిన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడైతే భూటాన్లో కాయిన్స్ వాడట్లేదు.
అది స్పిన్ చేసుకోండి,
అండ్ అదంతా చూసిన తర్వాత బయటకు వచ్చేసాం. ఇక్కడ ప్రేయర్ స్పిన్నింగ్ వీల్ ఉంది కదా, దాన్ని అలా స్పిన్ చేసి ప్రే చేసుకొని బయటకు వచ్చేసాం.
స్పిన్నింగ్ ఇది ప్రేయర్ది.
ఇప్పటికే మా వాళ్ళు చాలామంది వెళ్ళిపోయి ఫొటోస్ తీసుకోవడం జరిగింది. బట్ నాకు కొద్దిగా వీడియోస్ తీయడం అది లేట్ అయింది కాబట్టి కొంచెం లేటుగా వెళ్తున్నా. సో అక్కడి నుంచి బయలుదేరి రింగ్పుంగ్ జాంగ్ దగ్గరికి వచ్చాం. జాంగ్ అంటే ఇక్కడ మానెస్ట్రీని ప్లస్ ఫోర్ట్రెస్ని కలిపి జాంగ్ అంటారంట. ఆ రెండు కలిస్తే జాంగ్ అంటారంట. సో ఇప్పుడు మనం ఇక్కడ ఏముంది అనేది లోపలికి వెళ్ళి చూద్దాం. మెట్లెక్కి దిగి మళ్ళీ మెట్లెక్కి లోపలికి వెళ్ళాలి.
ఇక్కడ అక్కడ దాగుండాల్సింది అంట.
ఇదైతే లోపల చాలా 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 బాగుంటుంది. ఒకసారి స్కిప్ చేయకుండా వీడియోని లోపల చూడండి. ఇదోండి, అందరూ ఈ చెట్టు దగ్గర ఆగిపోయారు. ఎందుకా అనుకుంటున్నారా? ఈ ఫ్రూట్స్ కొద్దిగా లీచీ స్ట్రాబెర్రీ రెండు కలిసినట్టు కనిపిస్తుంది. అదోండి. సో అవన్నీ కింద పడున్నాయి.
Himalayan dragon, sorry Himalayan lychee.
అవన్నీ తినాలి అని ట్రై చేస్తూ ఉన్నారు. తినొచ్చా లేదా అని డౌట్. మా గైడ్ అయితే మాత్రం హ్యాపీగా తినండి అని చెప్పాడు. సో మేము దీన్నే టకిన్ ప్రిజర్వ్లో కూడా చూసాం ఈ చట్నీ. బట్ అప్పుడు అది కొద్దిగా టేస్ట్ డిఫరెంట్గా ఉంది, ఇది కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంది. సో ఇదండి, మనం ఇప్పుడు లోపలికి వెళ్ళబోతున్నాం. అండ్ గైడ్ లేకుండా అలౌ చెయ్యరు అని చెప్పాం కదా, సో ఇక్కడ మమ్మల్ని ఆపేశారు. మా గైడ్ అక్కడెక్కడో ఉన్నాడు. సో ఆయన వచ్చి సైన్ చేసితే మేము లోపలికి వెళ్ళడానికి ఇక్కడ ఏదో కొద్దిగా చెక్ చేశారు, సెక్యూరిటీ చెక్ ఉండింది. సో ఇప్పుడు లోపలికి వెళ్తూ ఉన్నాం. ఇక్కడి నుంచి అట్లా వెళ్ళగానే ఒక మ్యాసివ్గా కనిపిస్తుంది మీకు. యా, చూసారా?
Wow, ఎక్సలెంట్.
వెళ్ళండి, ఇంకొద్దిగా ముందుకు వస్తే అప్పుడు కనిపిస్తుంది. ఈ జాంగ్కి ఇంకొక వ్యూ కూడా ఉంటుంది. పారో నది నుంచి, అంటే నది జాంగ్ కనిపిస్తూ ఉంటుంది. అది మళ్ళీ నేను మీకు చూపిస్తాను, ఇప్పుడైతే నేను చూపించలేదు దాన్ని. సో ఇదండి.
చాలా బాగుంది కదా. నాకైతే లోపలికి వెళ్ళగానే ఇట్లా పైకి చూడగానే ఆకాశము, ఈ స్ట్రక్చరు, ఈ బిల్డింగ్, వాటెవర్, ఈ సాంగ్ ఇదంతా చూసాక వావ్ అని అనిపించింది. చూస్తున్నారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది ఆ స్కై అదంతా చూసినప్పుడు కూడా భలే ఉంది కదా. మేము అలా తిరుగుతూ ఉన్నప్పుడు అక్కడ ఒక గురూజీ కనిపించారు. సో ఆయన కొద్దిగా డిఫరెంట్గా అనిపించారు, అంటే కొంచెం సాధు అట్లా. సో ఆయనతో వెళ్ళి ఫోటో తీసుకోవాలని చాలా ట్రై చేసి, చాలా ట్రై చేయలేదులేండి, చాలామంది అలా అలా నుంచుంటే ఆయన వామ్గా హ్యాపీగా అందరు తీసుకోండి వచ్చి అందరు నిలబడండి అని చెప్పి అందరినీ పిలిపించుకొని అక్కడ నిలబెట్టుకొని ఫొటోస్ తీసుకున్నారు. ఇదండి అది ఆ ఫోటో. సో అలా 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 మొత్తం అంతా చూసుకుంటూ మధ్య మధ్యలో ఫొటోస్ తీసుకుంటూ, అండ్ ఇక్కడ ఒక మెడిటేషన్ హాల్ లాంటిది ఒకటి ఉంది. అది ఎగ్జాక్ట్గా మెడిటేషన్ హాల్ కాదు, బట్ వాళ్ళు ఏదో పూజలు చేసుకుంటూ అక్కడ ఉన్నారు. సో అక్కడైతే ఫొటోస్ అలౌడ్ కాదు, అంటే ఆ లోపల ఆ టూ ప్లేసెస్లో అలౌడ్ కాదు, వాళ్ళ బుద్ధుడు ఉన్న దగ్గర అలౌ చేయట్లేదు. సో కాకపోతే right side and left side రెండు ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ దానిలో వచ్చి ఓన్లీ చాంటింగ్ అది జరుగుతుంది. రైట్ సైడ్ దానిలో పెద్ద బుద్ధుడి స్టాచ్యూ ఉంటుంది. సో అదైతే మాత్రం మిస్ అవ్వకుండా చూడండి, నిజంగా చాలా బాగుంది. ఇంక ఇక్కడ ఆర్కిటెక్చర్ ఇవన్నీ చూసుకుంటూ ఉంటే నిజంగా భూటాన్ ఒక డిఫరెంట్ కంట్రీ లాగా అనిపించింది. అఫ్కోర్స్ కంట్రీ అంటే డిఫరెంట్గానే ఉంటుంది, బట్ అట్లా కాదు, ఇండియాతో కంపేర్ చేసుకొని నేను చెప్తున్నాను. సో ఇక్కడ ఆర్కిటెక్చర్ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఓల్డ్ టైం లాగా చాలా బాగుంది. ఇక్కడ రిలీజియస్ అండ్ కల్చరల్ ఈవెంట్స్ జరుగుతాయంట. అండ్ పారో యాన్యువల్ ఫెస్టివల్లో కూడా ఇక్కడే జరుగుతుందంట. తర్వాత ఈ వైబ్రెంట్ మాస్క్లు వేసుకొని డాన్స్లు, ఈ రిచువల్స్ ఇవన్నీ కూడా ఇక్కడే జరుగుతాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మేకు వాడకుండా ఒక బీమ్లో నుంచి ఇంకొక బీమ్కి అటాచ్మెంట్స్ తోటి ఇదంతా కూడా కట్టారంట. సో ఈ ఆర్కిటెక్చర్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మొత్తం వుడెన్ లాగే ఉంటుందన్నమాట అంతా. ఇప్పుడు మీకు ఆ కనిపించే గోడలు తప్ప మిగతావంతా వుడ్తో చేసినవే. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు వెళ్ళినప్పుడు ఇది చూడాల్సి. ఇవన్నీ కూడా ప్రేయర్ వీల్సే. ఇక్కడంతా కూడా మనం ఇలా చేసి స్పిన్ చేసుకుంటూ వెళ్ళొచ్చు.
Suranna,
కాకపోతే ఊరికే ఫన్ కోసం కాకుండా నిజంగా వాళ్ళ ఆచారాన్ని మనము గౌరవిస్తూ మనం కూడా ప్రే చేసుకుంటే మనకి మంచిదే కదా.
no left hand, only right hand.
సో అలా ప్రే చేసుకోండి, ఊరికే ఫన్ కోసం అట్లా అట్లా అనకండి. అండ్ ఇక్కడితో నేను కొంచెం సేపు సైలెంట్గా ఉంటాను. సో మీరు అదంతా ఆస్వాదించుకుంటూ ఈ ఆర్కిటెక్చర్ అంతా చూసుకుంటూ రండి.
ఏదినా?
అది compound, outer outer compound, road side compound wall.
இதோ இதெல்லாம் அவுட்டர்லாம் compound.
Oh God.
It's a big place.
This one
It is a big place, but uh, that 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 house and that three, it is uh, king's house.
Oh,
These are all, I think so, the servants like that, like that.
servants
ఇక్కడ ఏంటబ్బా విచిత్రంగా
they won't allow us, no?
I say
Not inside that side.
ఆశ్చర్యంగా చూస్తున్నా అనుకున్నారా? అక్కడ చూస్తున్నారు కదా అల్లంత దూరంలో, అదే రాజుగారి ప్యాలెస్ అంట.
But again we need to go there, no?
Palace not see.
that is Dur far. That is from there you to go far.
Palace అదే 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 త్రీ స్టెప్స్.
ஆ இது அந்த மூணு இதெல்லாம் இந்த வால் இருக்கு பாருங்க, வால். ஆ அது ஃபுல்லாக அந்த இது அவங்க ஏரியா.
In the three ఇదా త్రీ ఇది ఇంకా ఇంకా இருக்குது பாருங்க.
இது பாரு.
இதுதானே one two three.
Yes, yes, that three and that big one, that big one with gold, gold.
Okay, this one no.
Yes, yes, that's one. Zoom பண்ணலாம் கிட்ட தெரியும்.
ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, ఈ జాంగ్ వచ్చి రిలీజియస్ అండ్ అడ్మినిస్ట్రేటివ్ సెంటర్గా వ్యవహరిస్తుందంట. చూస్తున్నారు కదా నిజంగా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో అలా అంతా చూసుకొని లోపలికి వెళ్ళి బుద్ధుడి బ్లెస్సింగ్స్ తీసుకొని ఇప్పుడు చిన్నగా మెట్లెక్కి బయటకు వచ్చేస్తున్నాం. ఇంకా కొంతమంది లోపల ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా వచ్చే వరకు వెయిట్ చేసి అలా బయటకు వచ్చేసాం. ఇదోండి ఇక్కడే ఫ్రూట్ తింటున్నారు.
What is this?
Now this is known as, its nickname is given as the Himalayan strawberry, and it grows on a tree known, the tree's uh, species is dogwood tree.
ఇందాక చూపించాను కదా మీకు ఫ్రూట్, ఆ fruit.
Doku dogwood.
Dogwood.
Okay.
Yeah, dogwood tree. And this is uh, some varieties it's very sweet, some varieties it's similar to katamita.
Okay okay.
And,
Show that how it looks.
and inside it looks like a passion fruit.
Yes, this.
It has seeds. You can either eat them or you can throw it away.
Oh, thank you.
so ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా భోజనానికి టైం అయిపోయింది.
You're welcome.
సో ఇప్పుడు మనం పారు సిటీలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ ఒక మాల్ కనిపించింది. ఆ మాల్లోనే ఇండియన్ మసాలా అండ్ రెస్టారెంట్ ఉంటే అక్కడికి వెళ్ళాం భోజనానికి.
ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి ఇంకా డిస్పోజబుల్స్.
అసలే ఆకలి, సెకండ్ ఫ్లోరు, లిఫ్ట్ లేదు అనేసరికి హబ్బా అనుకున్నాం. అయినా ఆకలి కాబట్టి చక్క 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 పైకి ఎక్కేసాం. రెస్టారెంట్లోకి వెళ్ళగానే మోదీజీ గారు భూటాన్ రాజు తోటి ఉన్న ఫోటో కనిపించింది.
ఇదండి, ఎక్కడికైనా వెళ్ళండి, ఫస్ట్ మేమే ఉంటాం. ఫుల్ అట్లా పెట్టడమే తొందర, టక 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 ఖాళీ అయిపోయేవి. అండ్ అందరం ఒక్కసారిగా వెళ్ళేవాళ్ళం కదా, సో అదనమాట. ఇదండి ఇక్కడ నేను మీకు చెప్పాను కదా ఇందాక షాపింగ్ అని.
తీసుకున్న ఒకటి, నాకు తెలీదు ఎందుకు వచ్చే గోల అని.
సో ఆ షాపింగ్ మాల్లో దూరాము. ఆ షాప్ ఒకసారి ఈ షాప్ అంతా మీరు కూడా చూడండి. ఇదేదో మొత్తం బేకరీకి సంబంధించిన స్టోర్ లాగా ఉంది. సో అన్నీ అవే కనిపిస్తున్నాయి ఎక్కువగా.
హ్మ్. హ్మ్.
Sisters, please, please.
Yes.
So ఇక్కడ అందరు షాపింగ్ అది ఇది చేసుకొని భోజనాలు అంతా అయిన తర్వాత ఈవినింగ్ కల్చరల్ షో ఏదో ఒకటి ఉంది అని చెప్పారు. అది బాగుంటుంది, అక్కడ అంతా మా పాత టైప్ ఆఫ్ డాన్సెస్ అవన్నీ కూడా చూపిస్తారని చెప్పేసరికి బయలుదేరేసాం. ఇక్కడ చూడండి వచ్చే దారిలో ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఒక పక్క ఎండ, ఒక పక్క చలి, ఒక పక్క సన్ రైజెస్, ఒక పక్క క్లౌడ్స్. చూస్తున్నారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదండి ఇదే కల్చరల్ షో. ఇక్కడంతా ఆర్చరీ కూడా జరుగుతోంది అద్దోండి.
ఓకే.
సో మనం కూడా కావాలంటే ఆర్చరీ చేయొచ్చు ఇక్కడ, అట్లా బాణాలు వేయడం అవన్నీ చేసుకోవచ్చు. సో ఫైనల్గా మనం ఇక్కడ కల్చరల్ షోకి వచ్చేసాము. ఎలా ఉంటుందో లోపల చూద్దాం. దీనికి ఎంట్రీ ఫీజు ఉంది, ఫైవ్ హండ్రెడ్ అనుకుంటాను, నాకు కరెక్ట్గా గుర్తులేదు. అండ్ మన కోసమే అరేంజ్ చేస్తారంట ఈ షో, అంటే ఒక్కొక్క గ్రూప్ కోసం అరేంజ్ చేస్తారంట. మన కోసమే చేస్తారు అని చెప్పారు. బట్ మన మాతో పాటు ఇంకొక గ్రూప్ ఆఫ్ పీపుల్ కూడా వచ్చారు. మేబీ ఇక్కడ నంబర్ కౌంట్ ఉంటుందేమో, అంటే ఇన్ని సీట్స్, సో అంతమందిని అకామిడేట్ చేస్తారనుకుంటా. సో ఫస్ట్ మనల్ని అందరినీ కూర్చోబెడతారు, తర్వాత లోకల్ వైన్ తీసుకొచ్చిస్తారు. సో అది అయిన తర్వాత ఒక అతను వచ్చి ఇంట్రొడక్షన్ ఇచ్చి వాళ్ళ కల్చర్ గురించి కొద్దిగా చెప్పి ఆ ఫార్మ్ ఆఫ్ డాన్సెస్ ఏంటి అనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చెప్తాడనమాట. అది విషయం.
నాకు కావాలంటే నాకు కావాలి ముందు.
ఇది ట్రెడిషనల్ కల్చరల్ షో. సో ఇతను అట్లా కొద్దిగా ఇంట్రొడక్షన్ ఇస్తాడు ప్రతి దానికి, ప్రతి ఒక్క డాన్స్ ఫామ్కి. తర్వాత ఆ డాన్స్ వచ్చి చేస్తారనమాట. ఇది మనకి కొద్దిగా బోరింగ్ అనిపిస్తుంది స్టార్టింగ్లో, ఎందుకంటే కొంచెం ఒకే సాంగ్ లాగా ఒకే రిధంలో అనిపిస్తూ ఉంటుంది.
Thank you.
బట్ అది మనం వాళ్ళ కల్చర్ని గౌరవించాలి కాబట్టి అన్నీ చూసి మొత్తం అయ్యే వరకు ఉండి వచ్చాము. సో ఒక్కొక్క డాన్స్ అనమాట. అండ్ ఇదంతా అయిన తర్వాత డాన్స్లు అన్నీ ఒక్కొక్క ఫామ్లో డాన్స్లు అయిన తర్వాత వీళ్ళందరితో కలిసి మనం కూడా కావాలి అనుకుంటే డాన్స్ వేయచ్చు, మనకి కూడా స్టెప్స్ నేర్పిస్తారు. సో మీరు వీడియో ముందు కనుక ఫస్ట్ స్టార్టింగ్లో గమనించుంటే ఒక గ్రూప్ డాన్స్ చేస్తూ ఉన్నారు కదా, వాళ్ళలో మేము కూడా ఉన్నాం అనమాట. సో ఆ స్టెప్స్ నేర్పించి డాన్స్ చేయిస్తారు జస్ట్ తమాషా కోసము. సో అదనమాట. సో స్లోగా వీడియోని డాన్సుల్ని చూసుకుంటూ రండి.
ఇది యాక్ డ్యాన్స్ ఇది. సో ఈ డాన్స్ వచ్చినప్పుడు కొంచెం ఇంట్రెస్టింగ్గా, ఎనర్జెటిక్గా అనిపించింది. అండ్ ఈ వీళ్ళకి డబ్బులు ఇవ్వమని వాళ్ళు చెప్తారు, అంటే మన ఇష్టం అనమాట, మ్యాండేటరీ ఏం కాదు. సో మనం కావాలి అనుకుంటే హెల్ప్ చేయొచ్చు వాళ్ళకి. సో అలా అది వచ్చి మనల్ని అడుగుతున్నప్పుడు బాగుండింది. ఒక అక్క వచ్చి వాళ్ళ భూటానీస్ వన్ రూపీ ఇచ్చింది. అది దానికి తెలిసిపోయి నేను తీసుకోనంటే తీసుకోనని పక్కకు వెళ్ళిపోయింది అనమాట. సో అది జస్ట్ ఒక ఫన్ కోసం అని నేను అనుకుంటున్నాను, అదనమాట. ఈ కల్చరల్ షో అయిన తర్వాత టీ సర్వ్ చేశారు. అదే భూటాన్ ఫేమస్ butter tea.
ఎన్న ఇది
This is butter tea we are giving in this cultural program.
butter tea సాల్టెడా?
This is butter tea, salted.
Butter salted tea. Jayanna, Suranna, everybody are drinking.
So అక్కడ ఏదో కొన్ని ఫొటోస్ తీసుకున్నాం. ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరి పారో సిటీలోకి ఎంటర్ అయ్యాం. అండ్ ఇది మేము బస చేసిన హోటల్. హోటల్ కూడా చాలా బాగుంది. దీని పేరు కూడా నేను మీకు చెప్తాను. సో ఇక్కడ నుంచి అయితే మా రూము, అంటే మేము ఉన్న రూము చాలా బాగా కనిపిస్తుంది వ్యూ అంతా కూడా. ఇదోండి నైట్ తీసిన వీడియో ఇది, ఎంతో బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఈరోజు ఈవినింగ్ వచ్చారు కదా, వచ్చిన తర్వాత అందరూ షాపింగ్కి వెళ్ళారు, తిరిగి మళ్ళీ వచ్చారు, భోజనం చేశారు, బజ్జున్నారు. ఎందుకంటే రేపొద్దునే ఇంకొక ప్లేస్కి వెళ్ళాలి. ఏంటా ప్లేస్ అనుకుంటున్నారా? సస్పెన్స్. నెక్స్ట్ వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then bye, see you, thank you.